ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకోండి అని చెప్తారు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చే కష్టాల గురించి ఎవ్వరు చెప్పరేంటండి బాబు. ఓరి దేవుడా, పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుందో అనేసి ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం మేము. కానీ తీరా చేసుకొని ఇక్కడికి వచ్చాకే అర్థమవుతుంది అది పెళ్ళి కాదురా నాయన, ఒక నరకం అనేసి. నరకం కూడా చాలా చిన్న పదమే దాని ముందు. అయ్య బాబాయ్ పిచ్చి లేస్తుంది, వచ్చి నెల అవుతుంది నేను అంతే. కొత్తగా పెళ్ళయింది, కొత్త కోడలు అని కూడా లేదండి బాబు వీళ్ళకి. అప్పుడే టార్చర్ స్టార్ట్ చేసేసారు. పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్తారు కానీ ఒక్కరు కూడా పెళ్లి చేసుకున్నాక ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పరే. చెప్తే ముందుగా ప్రిపేర్ అయ్యన్నా ఉంటాం. ఛీ, నేనమ్మ జీవితం ఎందుకు చేసుకున్నానా అనిపిస్తుందండి. పెళ్ళి చేసుకోక ముందు బాగానే ఉంటుంది, చేసుకున్న తర్వాతే అసలు నిజం బయటపడుతుంది. అయినా అందరికీ బాగానే ఉంటుందండి, కానీ మా ఆడోళ్ళకే పిచ్చిలేస్తుంది, ఎందుకు చేసుకున్నామా అనిపిస్తుంది. అరే అంతగానం ఏమైంది ఇప్పుడు అని అనుకుంటారేమో. ఎందుకు అవ్వదండి, అంతగానం కాదు అంతకు ఎక్కువే ఉంది అని. అమ్మ వచ్చి నెల అయిందో లేదో అప్పుడే అన్ని కండిషన్స్ రిస్ట్రిక్షన్స్. అబ్బా నేనేమన్నా మనిషినా లేకపోతే ఇంకేమన్నా అనిపిస్తుంది. ఏమన్నా డోర్ దాటొద్దంటారు ఏంటండి? పెళ్లి చేసుకునేటప్పుడు చదువుకున్నావా, ఏం చదువుకున్నావు, జాబ్ ఏమైనా చేస్తున్నావా, అయ్యో చేయకపోయావా ఇంత చదువు చదివి అనేసి ఇలా మాట్లాడతారు. తర్వాత ఇంకేమైనా చదువుకో చదువుకోవాలనుకున్నా మేము చదివిస్తాం, జాబ్ చేయాలనుకున్నా జాబ్ చేపిస్తామని ఇగో ఇలాంటి మాటలు మాట్లాడతారు, శుద్ధపూస మాటలు. ఒక్కసారి పెళ్ళయ్యాక గుమ్మం దాటొద్దు, ఇంట్లోనే ఉండాలి, ఆడపిల్ల మా ఇంటి కోడలివి కదా మేము చెప్పినట్టు ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, బయటకు వద్దు, మా ఇంట్లో అట్లా పద్ధతి లేదు, నీకేదైనా కావాలి అని అంటే మాకు నాకు చెప్పు, లేకపోతే నీ మొగుడికి చెప్పు, వాళ్ళు తెస్తారు, అంతేగాని నువ్వు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు అని చెప్తారు. అని ఆమె బయటికి వెళ్ళకుండా ఉండడానికి నేనేమన్నా ఇంట్లో ఉండే బొమ్మనా? ఇన్ని రోజులు బయటికి వెళ్ళే నా పనులు నేను అన్నీ చేసుకునే కదా ఉన్నాను, ఈరోజు కొత్తగా ఏమన్నా వెళ్తున్నానా? ఎవరి మీద ఆధారపడకుండా నా పనులు నేను చేసుకునే వరకైతే పెంచారండి మా అమ్మ నాన్న.
కానీ ఇప్పుడు ఏంటండి వీళ్ళు అసలు గుమ్మం బయటికి వెళ్ళకు అని అంటారు. ఇదేం పద్ధతి? అయినా కాలం మారింది కదా. అప్పుడెప్పుడో నేను స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఆ సోషల్ బుక్లో ఉండే అలాంటి ఆచారాలు పద్ధతులు ఉన్నాయని, కానీ ఇప్పటికీ నడిపిస్తున్నారుగా. కొంతమంది ఉంటారు సాడిస్ట్ మనుషులు, వాళ్ళు పాటిస్తుంటారని ఇగో ఇక్కడికి వచ్చాకే అర్థమైంది. ఇక సరే అది తినొద్దంటారు, ఇది తినొద్దంటారు, అది చేయకు ఇది చేయకు, నువ్వు అవే ముట్టకు అంటారు. కానీ పని చేసేటప్పుడు మాత్రం అన్ని పనులు చేయాలి. పొద్దునప్పుడు ఎప్పుడో లేచి మళ్ళీ రాత్రికి అప్పుడు ఎప్పుడో పడుకోవాలి. నేను మనిషినా ఇంకా రోబోట్నా అనిపిస్తుంది. అయ్యో దేవుడా, ఎంత కష్టం ఇచ్చావు అయ్యా నాకు. పెళ్ళికి ముందు ఇంట్లో మా అమ్మతో గొడవ పడ్డా. ఇంకా నేను ఓ తూకో పెళ్ళైన తర్వాత నిమ్మలంగా ఉండు నువ్వు అనేసి గొడవ పడ్డా. అప్పుడు మా అమ్మ అనేది, నాకేమో కానీ నీకు అర్థమవుతుంది లేవే అని అంటుండే. ఆ తొక్కలే నాకేం అర్థమవుతుంది, నీకే అర్థమవుతుంది, నేను లేకుండా కూడా ఉంటాను, నువ్వే ఉండవు, నీకే అప్పుడు బాగా అర్థమవుతుంది అనేసి సంకలు గుద్దుకుంటూ చెప్పొచ్చా. కానీ ఇప్పుడు కానీ ఇక్కడికి వచ్చాక ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కదా, మా అమ్మ ఎక్స్పీరియన్స్తోనే చెప్పింది, నాకేం అటు అర్థమై సావలేదు. అయినా అంత ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండి మళ్ళీ నన్ను నాకు ఎందుకు పెళ్లి చేసిందో ఏమో ఈ అమ్మ అని అడగాలనిపిస్తుంది. కానీ అవ్వట్లేదండి బాబు. ఫోన్ చేశాను, అమ్మ నాకు ఇక్కడ ఉండబుద్ధి అవ్వట్లేదు, నన్ను తీసుకెళ్ళమ్మా ప్లీజ్, నా వల్ల అవుతలేదు, ఇక్కడ ఏమేమో చెప్తున్నారు, ఏంటేంటో ఉందమ్మా అనేసి అని నన్ను తీసుకెళ్ళు అనేసి ఫోన్ చేసా. అంటే ఏమందో తెలుసా, ఇంకేమో బిడ్డ పోయినావు కదా సంతోషపడుకుంటా ఉండు, అవన్నీ మామూలే, నేను ఉంటలేనా ఈడ, నేను నీకు కూడా గంతేలే అలవాటు చేసుకో, సరే మరి గిట్లా ఊకుకే ఫోన్ చేసి విసియ్యకు, నీ పని నువ్వు చూసుకో, గట్లే ఉంటుంది అత్తగారి ఇంటికాడ అనేసి పెట్టేసింది ఫోను. మా అమ్మ కూడా అర్థం చేసుకుంటలేదు. అయినా వీళ్ళేంటండి బాబు, కొడుకున్నప్పుడు ఒకలాగా, కొడుకు లేనప్పుడు ఇంకోలాగా బిహేవ్ చేస్తున్నారు. నాకు అదేంటో అర్థం కావట్లేదు. ఫుల్ యాక్టింగ్ అండి బాబు, యాక్టింగ్ యాక్టింగ్ అమ్మో. ఆ కమల్ హాసన్ కూడా వీళ్ళ తర్వాతే అనుకుంటాను. అంత యాక్టింగ్ పర్ఫెక్షన్ ఎలా ఉంటుంది అంటే, ఆడంగా కొడుకు వస్తున్నాడు అని తెలిసే లోపే ఇంకొక క్యారెక్టర్లోకి ఇట్లా వచ్చేస్తారు. అప్పటి వరకు ఒకలాగున్న మనుషులు కొడుకు కనిపించగానే అమ్మ అనుకుంటా, అమ్మ బాబోయ్. మనం పుసుకున్న ఒకవేళ ఇగో వీళ్ళు ఇట్లా అనేసి మన నా మొగుడికి చెప్పాను అనుకోండి, అగ్గో స్టార్ట్ చేసినావా ఇక పుల్లలు పెట్టడం, ఇంకా నువ్వేం అంటలేవా అని చూస్తున్నా. బయట జనాల్లాగానే ఉన్నావు కదా నువ్వు కూడా, నువ్వేం చెప్పినా నేను నమ్మనులే, నా ఇంట్లో ఏంటో నాకు తెలుసు, నువ్వు కొత్తగా ఇప్పుడు వచ్చి ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని అనబట్టే. అయ్యో ఏమిరా ఈ బాధ. బయటికి వెళ్ళొద్దంటారు, ఫోన్ మాట్లాడొద్దు అంటారు. అయినా ఫోన్లు ఎవరితో మాట్లాడుతున్నామండి? కొత్తగా పెళ్ళయింది, అమ్మ నాన్నని పుట్టింటోళ్ళని మిస్ అవుతాం. ఓ పది నిమిషాలు మాట్లాడే ప్లేస్లో అర్ధగంట మాట్లాడతాం, అంతకంటే ఎక్కువ ఏం మాట్లాడతాం? కొంచెం టైం ఇవ్వాలి కదండి. మెల్లిమెల్లిగా మా అనుకుంటాం, ఒకటేసారి ఇట్లా మారిపోవాలని అంటే నేనేమన్నా వస్తువా? ఆ షాప్లో నుంచి కొనుక్కొని మన ఇంట్లో పెట్టుకోగానే మనది అయిపోయినట్టు కొంచెం టైం పడుతుందండి బాబు, మీరు కూడా టైం ఇవ్వాలి. పొద్దున్నే లెగాలి, ఇంటి పని, వంట పని, ఎన్నో పనులు చేయాలి. తినే వరకు పన్నెండు అవుతుంది పొద్దున. మళ్ళీ తినేసి మళ్ళీ గిన్నెలు కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి బట్టలు ఉతికేసి మళ్ళీ మధ్యాహ్నం తినే వరకు మూడు అవుతుంది. మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ గిన్నెలు కడిగేసి మళ్ళీ నైట్కు వన్ ఇల్లు ఊడ్చి అవన్నీ చేసేసరికి నైట్ అవుతుంది. ఆ నైట్ మళ్ళీ వంట చేసి తిని మళ్ళీ గిన్నెలు కడుక్కొని మళ్ళీ కిచెన్ క్లీన్ చేసుకొని మళ్ళీ పడుకునే వరకు అయ్యో పన్నెండు ఒకటి అవుతుందండి బాబు. ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? అన్నీ మానేసుకోవాలి. ఎలా అంటే ఇలా ఫ్రెండ్స్తో మాట్లాడడం మానేసుకోవాలి, ఫ్రెండ్షిప్స్ వదిలేసుకోవాలి, పేరెంట్స్తో మాట్లాడడం వదిలేసుకోవాలి, బయటకు వెళ్ళడం మానేసుకోవాలి. ఇంకా ఏవేవో ఉంటాయి కోరికలు, అవన్నీ మానేసుకొని చెప్పిన పని చేసుకుంటూ ఓ మూలన పడుంటూ ఇగో ఇలా కూర్చోవాలి. ఇంకా ఈ జనరేషన్లో ఎలా ఉంటున్నారు అమ్మాయిలు? మంచిగా మంచిగా ఉంటున్నారు. ఇలా ముద్దపప్పులాగా ఎవరైనా ఉంటున్నారా? పెళ్ళి ఇలా రాగానే ఇగో ఇలా ముద్దపప్పులాగా తయారు చేసేసారు, మంచిగా ఇట్లా ఉండు ఇట్లా ఉండు అనేసి. బయట జనాలు ఏమో మంచిగా పెద్ద పెద్దోళ్ళు కూడా స్టైల్గా మంచి తయారవుతున్నారు. నేనేమో ఇలా ముద్దపప్పులాగా నేను ఇగో ఇలా తయారై కూర్చున్నాను. అందరూ ఎక్కిస్తున్నారండి బయటికి వెళ్తే.
ఇప్పుడు ఇంకా బొట్టు అయితే చిన్నగా పెట్టుకున్నాను కానీ ఇంకా పెద్దగా ఉంటుంది రోజు నాకు. ఏంటి ఇంత పెద్ద బొట్టు పెట్టుకున్నావు గలీజ్గా, ఇప్పుడు ఎవరైనా పెట్టుకుంటుర్రా అని మొహం మీదే అనేస్తారు చుట్టుపక్కల జనాలు. వీళ్ళేమో అదొద్దు ఇదొద్దు ఇది ఇట్లుండు ఇది ఇట్లుండు అని ఫుల్ కంట్రోల్ చేసేసి ఇగో ఇలా తయారు చేస్తారు. ఏదో వీడియో కోసం అనేసి జర మంచిగా తయారయ్యాను అనుకోండి, కాకపోతే ఇలా ఉన్నానండి బాబు. ఏదో పిచ్చి మొహం వేసుకొని ముద్దపప్పులాగా అలా తయారై ఉంటాను. ఇదిగో ఈ డ్రెస్సు పెళ్ళికి ముందు తీసుకున్నది. ఇలా మొహానికి ఇలా ఒక్కటి కూడా ఇప్పిలేదు, చీరలు కట్టుకొని అలా ఉండు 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 అంటారు. ఇట్లా ఉందని నా క్లోజ్ ఫ్రెండ్ ఒకటి ఒకటి ఉంటుంది, దానికి ఫోన్ చేసి గోవా ఇట్లా ఉందే నేను ఏం చేయనే అనేసి అని అడిగా. దానికి రాకన్నా ముందే పెళ్ళయిందండి, ఎక్స్పీరియన్స్ ఎంతైనా అనేసి చెప్పాను. చెప్తే అది ఉండి అంది కదా, ఏ ఏ ఏం కాదు ఊరుకోవే, ఏదో కొన్ని రోజులు అలా ఉంటుంది, నీకు నీ మొగుడికి అండర్స్టాండింగ్ అయ్యే వరకే ఈ బాధలు ఈ కష్టాలు. ఒక్కసారి నీకు నీ మొగుడికి ఒకరొకరు అర్థం చేసుకొని అండర్స్టాండింగ్ వచ్చిందనుకో మంచిగా చూసుకుంటాడు, మంచిగా ఉంటుంది, అప్పటి వరకు ఏం కాదులే, ఓపిక తెచ్చుకో ఓర్చుకో, మంచిగా ఉంటుంది. తర్వాత ఫస్ట్ ఇట్లే ఉంటుంది కానీ తర్వాత మంచిగా ఉంటుంది, మ్యారేజ్ లైఫే మంచిగా ఉంటుంది అని నువ్వే అంటావు అనే చెప్పింది. ఇంకేదో ఇంత గుండె నింబరం చేసుకొని అది కొంత అది చెప్పిన ధైర్యంతో ఇలా నిమ్మలంగా ఉన్నా. ఒక దోస్త్ ఇచ్చిన ధైర్యమే ఇంత ఉంటే అమ్మ నాయన ఇచ్చే ధైర్యం ఇంకెంత ఉంటుంది చెప్పండి. కానీ వాళ్ళు ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు? ఒకసారి పెళ్లి చేసాం, ఇక పంపించేసాం, నీ బతుకు నువ్వు బతుకు, మాకు చెప్పకు, ఏ ఉన్నా నీ నీ ఇల్లు నీ సంసారం అది చూసుకో, మాకు చెప్పకు, ఎప్పుడో పిలిచినప్పుడు ఏదన్నా ఉంటే రాపో అంతే అనేసి ఇలా మాట్లాడతారు. కానీ వాళ్ళు మేమున్నాం అన్న ఒక్క ధైర్యం ఇస్తే ఒక ఆడపిల్లకి ఎంత ధైర్యంగా ఉంటుంది చెప్పండి. మన ఇండియన్ పేరెంట్స్ మేబీ ఎంతనేమో కొంతమంది ఉంటారు మంచిగా వెల్ సెటిల్ ఎడ్యుకేషన్ ఫ్యామిలీస్లో వాళ్ళు అలా మంచిగా ఉంటారు. ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చదువు చదువుకొని పేరెంట్స్ ఉంటారు చూడండి, వీళ్ళే ఇలా చేస్తారు మొత్తం. అది ఏం చేస్తాం, కర్మ కర్మ. సరేలేండి, ఈ గోల్ అంతా ఎప్పుడు ఉండేదే కానీ ఇగో ఈరోజు ముచ్చట అయితే ఇదనమాట. ఇక మళ్ళీ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను.